హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక బెస్ట్ మూంగ్ దాల్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. స్నాక్గా ఈవినింగ్ టైంలో, టీ టైంలో అయితే తిన్నట్లయితే చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ చాలా క్రంచీగా ఉంటాయి. మీకే అర్థమైపోయింది ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయో. ప్రిపేర్ చేసేసుకుందామా? సో ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పునైతే తీసుకోండి. పెసర్లు కాదండి, పెసరపప్పు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న పెసరపప్పుని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఒకటికి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఇందులో ఏమైనా నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి. అంతేకాదండి, మనకి ఈ మూంగ్ దాలు మనకి ఒక టూ అవర్స్ పాటు నానాలి. దానికోసమైతే శుభ్రం చేసుకొని ఇలా ఫైనల్గా హాట్ వాటర్ పోసుకొని ఇలా టూ అవర్స్ పాటు సైడ్ పెట్టేసేయాలన్నమాట. ఇలా ఒక మూత క్లోజ్ చేసుకొని టూ అవర్స్ అయితే క్లోజ్ చేసుకున్నాను. తర్వాత అయితే ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇప్పుడైతే మనం తీసుకున్న ఈ పెసరపప్పు మొత్తాన్ని కూడా ఏం చేసుకోవాలి, దానికంటే ముందు ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా సైడ్ తీసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే అన్నీ కూడా మిక్సీ జార్కి అయితే వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి, బ్లెండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు వరకు అల్లం వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ పెసర్లలో వంపేసాం కదా, అందులో ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా వాటర్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు వామ ఇలా నలిపి వేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్తో పాటు స్మెల్ కూడా బాగుంటుంది. ఇందులోకి one table spoon kalonji seeds, అలాగే వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం సైడ్ తీసి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకోండి. ఇందులోకి కరివేపాకు సన్నగా తురిమి వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ పైన ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోండి, మిక్సీ పట్టేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పెప్పర్ పౌడర్ కూడా వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. రుచి చాలా బాగుంటుంది పెప్పర్ పౌడర్ వేయడం వల్ల. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అన్నీ కూడా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకునే ముందు ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడైతే ఇందులోకి two to three tablespoon వరకు నెయ్యిని అయితే కరిగించుకొని వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఆ ప్లేస్లో మీరు నార్మల్గా ఫ్లేవర్లెస్ ఆయిల్స్నైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఆల్రెడీ దగ్గర పడిపోతుంది కదా, నీళ్ళు అయితే మరీ ఎక్కువ పట్టవండి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తము కూడా చపాతీ పిండిలాగా మనము ముద్ద చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక ఉండనైతే తీసుకొని ఇలా బాల్ చేసేసుకొని చపాతీలాగా ఎంత పలుచగా వస్తే అంత పలుచగా రుద్దేసుకోవాలి. అలాగే మనము పొడి పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ యూస్ చేసి ఇలా చేస్తున్నాను అనమాట, ఎందుకంటే తీయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి. మీకు ఇష్టం లేకపోతే బటర్ పేపర్ స్కిప్ చేసేయండి. సో మొత్తానికి ఇలా చపాతీలాగా పల్చగా రుద్దుకోవాలన్నమాట. అప్పుడే మనకి క్రిస్పీనెస్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా పల్చగా వచ్చాయన్నమాట. ఇప్పుడైతే నేను ఒక బాటిల్ క్యాప్ అయితే యూస్ చేస్తున్నాను. ఇలా మొత్తము కూడా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్టర్స్ కానీ యూస్ చేసుకొని మరి ఇలా కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, సో పల్చగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇలా పైన లేయర్స్ మొత్తము కూడా రిమూవ్ చేసేసుకొని అన్నిటినీ మనము ఒక్కొక్కటిగా తీసేసుకొని ప్లేట్లో కానీ లేకుంటే ఇలానే డైరెక్ట్గా ఆయిల్లోకైనా వేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇక్కడ నేను ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకున్నాను. తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకోవడమే అండి. ఇలా ఆయిల్ దగ్గర వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వంటలు అనేటివి చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఆయిల్లో అయితే వేసేసుకున్నాము. ఒకవైపు మంచిగా చక్కగా బాయిల్ అయిపోయాయి, రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి. ఇంతేనండి ప్రాసెస్ అయితే. ఇలా వేసుకోవడం చాలా సింపుల్, కాకపోతే మనం తీసుకునే పిండిని బట్టి టైం అనేది పడుతుందన్నమాట. సో కొంచెం వీలు చూసుకొని వేసుకున్నట్లయితే చాలా అయితే చేసుకోవచ్చు. ఇలా చాలా చేసుకుని స్టోర్ చేసుకుంటే డైలీ టీ టైం అప్పుడు తీసుకోవచ్చు అనమాట. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి, చాలా క్రంచీగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా ఇలానే రిపీట్ చేసుకుంటూ అన్నిటినీ చపాతీలాగా రుద్దుకునేసి పలుచగా ఉండాలండి, అప్పుడే మనకి బాగొస్తాయన్నమాట. సో ఇలా అన్ని కటర్స్ యూస్ చేసుకొని కానీ లేకుంటే బాటిల్ క్యాప్స్ యూస్ చేసుకొని కానీ ఇలా షేప్స్ అన్నీ కూడా పెట్టేసుకొని చక్కగా ఆయిల్లోకి అయితే వేసేసుకొని రెండు పక్కల మనము చక్కగా బాయిల్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్. అండ్ ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, ఎందుకంటే ఇది చపాతీ పిండి యూస్ చేస్తున్నాం కాబట్టి. మనం నార్మల్గా చేసుకునే స్నాక్స్ కన్నిటికంటే కూడా బియ్యంతో చేసుకునే స్నాక్స్ కంటే కూడా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బియ్య పిండి కన్నా ఇలా గోధుమ పిండితో చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా క్రంచీనెస్ అనేది వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే మూంగ్ దాల్ అనేది యాడ్ చేసాం కాబట్టి. సో ఒకవేళ మీకు మూంగ్ దాల్ ఇష్టం లేకపోయినా స్కిప్ చేసేసి నార్మల్గా చపాతీ లాగానే చేసుకొని కట్ చేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, రెండు పక్కల ఇలా బాయిల్ అయిపోయాయి చక్కగా. ఇప్పుడు టర్న్ చేసేసుకొని బాయిల్ అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా నేను చాలానే స్టోర్ చేసుకోవడానికి అని చెప్పి చేసి పెట్టానన్నమాట. ఇదన్నమాట ఇవాళ రెసిపీ. మరి మీకు ఎలా అనిపించింది? నాకు తెలిసి ఇది క్రంచీ రెసిపీ కాబట్టి మీకు కూడా ఇష్టమయ్యే ఉంటుంది. సో ఎప్పుడైనా హాట్గా తినాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి అప్పటికప్పుడు. అండ్ అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and keep support. Thank you.